నమస్తే అండి. బటానీ చాట్ ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. చాలా చక్కగా వచ్చిందండి. ఇందుకు గాను నేను బఠానీల్ని చిన్న కుక్కర్లో వేసుకొని నీట్గా కడిగి ఇలా వాటర్ పోసుకొని 6-7 విజిల్స్ అయితే రానిచ్చుకున్నాను. ఇలా విజిల్స్ వచ్చి బఠానీలు ఉడికేలోగా 4 ఎర్రగడ్డలనైతే ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. 4 టమాటాలు కూడా ముక్కలు చేసుకొని గ్రైండ్ చేసి పెట్టేసుకున్నాను. ఈలోగా మన కుక్కర్ విజిల్స్ వస్తాయి. కొంచెం సేపు ఆగితే మూత తీసుకుని ఇలా మెత్తగా రావాలండి బఠానీ. మనం ఒత్తి చూస్తే మెత్తగా ఉడకాలి. ఇలా 6-7 స్పూన్లు ఆయిల్ వేసేసుకొని తరుక్కున్న ఎర్రగడ్డలన్నీ బండట్లో వేసుకొని కలర్ మారే వరకు అయితే వాడ్చుకోవాలి. ఇలా కలర్ మారాక మనం టమాటా పేస్ట్ వేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా వేసేసుకొని ఇప్పుడైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవచ్చండి. ఇలా టమాటా పేస్ట్ వేసేసుకొని టమాటా పేస్ట్ కూడా పచ్చివాసన పోయి ఇలా మగ్గే వరకు ఉంచుకొని ఇంకా మసాలాలన్నీ వేసేసుకోవచ్చు. మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసేసుకొని ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, చాట్ మసాలా, తగినంత కారం వేసేసుకొని అన్నీ ఇప్పుడైతే సిమ్లో పెట్టుకోవాలి. మసాలాలు మళ్ళీ మాడకూడదు. సిమ్లో పెట్టుకొని ఇలా వాడ్చుకున్నాక మనం బఠానీలు ఉడకబెట్టుకొని ఉన్నాం కదండి, అవన్నీ అయితే ఇందులో వేసేసుకోవాలి. ఫస్ట్ అయితే వాటర్ లేకుండా బఠానీల వరకు వేసుకొని అంతా కలిపేశాక స్మాషర్ తోటి స్మాష్ చేసుకోవాలండి. పూర్తిగా అయితే కాదు, సగం వరకు మెత్తగా అయ్యే వరకు ఇలా స్మాష్ చేసేసుకొని ఇప్పుడు కుక్కర్లో మిగిలి ఉంటాయి కదండి వాటరు, ఆ వాటర్ కూడా వేసేసుకొని వాటర్ అంతా తెల్లి దగ్గర పడే టైంలో మనం టేస్టు సరిపోయిందా లేదా, ఉప్పు కారం అని చూసుకొని అప్పుడైతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను కొంచెం ఉప్పు యాడ్ చేసుకున్నాను. ఇలా వాటర్ కూడా దగ్గర పడి కొంచెం చిక్కగా అయ్యేదాకండి, మరీ చిక్కగా అయితే కాకూడదు చాటు. ఆ స్టేజ్లో దించేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమేనండి. కావాల్సిన వాళ్ళు నిమ్మరసం, కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.